GO 49 రగడ వివాదం రోజు రోజుకు ముదురుతా ఉంది. కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలో నేడు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ ఇచ్చిన పిలుపు మేరకు మరి బీజేపీ పార్టీ కూడా మద్దతు తెలుపుతూ ఈరోజు కుమ్రం భీం ఆసిఫాబాద్ కలెక్టరేట్ ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించారు. అయితే మనతో పాటు Sirpur MLA Palvai Harish Babu గారు ఉన్నారు. వారిని తెలుసుకుందాం. చెప్పండి, జీవో వివాదం అసలు ఎందుకు ఈ విధంగా రోజు రోజుకు ముదురుతా ఉంది? ఒకవైపు కాంగ్రెస్ నేతలు వాళ్ళు రాజీనామా చేస్తాం, ఇది అమలే కాదు, ఒకవేళ అమలైతే వాళ్ళు రాజీనామా చేస్తామని అంటున్నారు. అయితే కేంద్రంపై మీరే ఒత్తిడి తేవాలి, లేదంటే మీరే రాజీనామా చేయడానికి సిద్ధం కావాలని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఏమంటారు మీరు?
శైలేందర్ గారు, జీవో తెచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. కేంద్రం మీద ఏమైనా ఒత్తిడి తీసుకొస్తామండి? జీవో తెచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. కేంద్ర ప్రమేయం ఎక్కడుంది? కేంద్ర ప్రమేయం ఎక్కడుందో మాకు కాగితం చూపించండి, మేము దాన్ని అప్పుడు మేము చెప్తాం. కేవలం డబ్బుల కోసం కన్జర్వేషన్ రిజర్వ్ ఏర్పాటు చేస్తే కేంద్ర నిధులు వస్తాయని దుర్బుద్ధితోటి వీళ్ళు ఈ కార్యాచరణ తీసుకున్నారు. కేంద్ర ప్రభుత్వానికి ప్రమేయం లేని అంశం ఇది, రాష్ట్ర ప్రభుత్వం పరిధిలోనే ఉంది. అందుకే తాత్కాలిక నిలుపుదల రాష్ట్ర ప్రభుత్వం చేసింది. మేము తాత్కాలిక నిలుపుదల కాదు, దీన్ని పూర్తి స్థాయిలో రద్దు చేయాలని మేము కోరుతున్నాం, అంతే.
ఇదివరకే నిన్న ఖానాపూర్ ఎమ్మెల్యే Vedma Bojju చెప్తున్నారు, 2022లోనే ఇది కేంద్రం ఆమోదించింది, ఆ తర్వాతనే ఇక్కడ మరి కేంద్రం పంపించింది కాబట్టి దీన్ని మేము తాత్కాలికంగా రద్దు చేశామని చెప్తున్నారు. అయితే మీరే పూర్తి స్థాయిలో దీన్ని అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి ఇప్పుడు నేడైతే పార్లమెంట్ సెషన్లో మరి ఇప్పుడు అక్కడ ఎంపీ గారు కూడా మాట్లాడవచ్చు కదా, మరి దీని మీద మీరు కూడా ఒత్తిడి తేవచ్చు కదా అని అంటున్నారు.
2022 కాగితం మాకు చూపించమనండి. అలా దమ్ము ధైర్యం ఉంటే ఆ కాగితం నాకు చూపించమనండి. అసలు ఆ 2022 బొజ్జు గారు మాట్లాడతారు, అప్పుడు ఆయన కాంగ్రెస్లో లేడు. ఇవాళ ఆ జీవో గురించి దండే విఠల్ గారు మాట్లాడతారు, ఆ రోజు ఆయన కాంగ్రెస్లో లేడు, ఆయన బీఆర్ఎస్లోనే ఉన్నాడు. బీఆర్ఎస్లో ఉన్న నాయకుడు ఇవాళ మళ్ళా కాంగ్రెస్లోకి వచ్చి బీఆర్ఎస్ని తిట్టే కార్యక్రమం చేస్తారు. కాబట్టి దీన్ని తప్పకుండా ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందడానికి మీరు చేస్తున్నారు, దీన్ని ప్రజలు గుర్తించారు. కాబట్టి తప్పకుండా మీకు కర్ర కాల్చి వాత పెడతాం, మీకు గుణపాఠం చెప్తాం.
అసలు ఈ వివాదం మీద పూర్తిగా ఇక్కడే మరి స్థానిక సంస్థల కోసమే ప్రయత్నం చేస్తున్నారు, అది మీరే చేస్తున్నారని ఆయన ఆరోపిస్తున్నారు. మీరేమంటారు?
అల్టిమేట్గా స్థానిక సంస్థలను రెఫరెండంగా పెట్టమని మేము అడుగుతున్నాం. ప్రజలు ఎంత ఆగ్రహంగా ఉన్నారో చూపిస్తారు వాళ్ళు, అప్పుడు మీకు గుణపాఠం చెప్పడానికి మాకు అవకాశం ఉంటుంది. కాబట్టి నేనేమంటున్నా అంటే, కేంద్రం మీద నెప నెట్టాలంటే నువ్వు కాగితం చూపి, నువ్వు కేంద్రానికి నువ్వు రికమెండేషన్ చేసినావా, కేంద్రం నీకు రికమెండేషన్ చేసిందా? మొత్తం కాగితాలు నేను కూడా తీసుకొస్తా. చర్చకు, బహిరంగ చర్చకు సిద్ధం. ఇదే కలెక్టరేట్లో కలెక్టర్ గారిని అధ్యక్షతన దాని మీద చర్చ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఉట్నూరులో కూడా మేము మంత్రి గారిని నిలదీసినాం. ఆ భయానికి వాళ్ళని నిలుపుదల చేసారు. కానీ స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత మళ్ళీ వీళ్ళు ఆ జీవోను అమలు చేసే అవకాశం ఉంది. అందుకని మేము రద్దు చేయాలని కోరుతున్నాం.
ఇంకా భవిష్యత్తులో మీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
చాలా ఫారెస్ట్ ఆఫీసులో ముట్టడి చేస్తాం, నిరవధిక నిరాహార దీక్ష చేస్తాం, అసెంబ్లీలో పోరాటం చేస్తాం, ఎంత దూరమైనా పోవడానికి సిద్ధం.
సో రైట్, ఇది మొత్తం మీద Sirpur MLA Palvai Harish Babu చెప్తున్నటువంటి పరిస్థితి. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.